వైసీపీకి నెల్లూరు మేయర్ శ్రవంతి రాజీనామా చేశారు ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి వెంట నడుస్తామని ప్రకటించారు గతంలో వైసీపీని వీడి కోటం వెంట వచ్చారు శ్రవంతి కొన్ని రోజులకే మళ్ళీ వైసీపీలోకి వెళ్లారు తనపై ఒత్తిడి తెచ్చి వైసీపీలోకి తీసుకెళ్లారని అన్నారు వైసీపీలోకి వెళ్లి తప్పు చేశారంటున్న శ్రవంతి ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించారు శ్రీధర్ రెడ్డి తమను హక్కును చేర్చుకోవాలని మేయర్ దంపతులు విజ్ఞప్తి చేస్తున్నారు నేను చేసినటువంటి తప్పుని వారికి కూడా తెలుసు మీ అందరికి కూడా తెలుసు ఎటువంటి సిచ్యువేషన్స్లో మేము వెనక్కి వెళ్లాల్సి వచ్చిందనేది మేము చేసిన తప్పుని మన్నించి మళ్ళీ మమ్మల్ని హక్కును చేర్చుకుంటారని మేము శ్రీధరణని మనస్ఫూర్తిగా ఈ పత్రికా విల్ పత్రికా విలేకరుల ముందు కోరడం జరుగుతుంది అదేవిధంగా శ్రీధరన్న కానీ వారి కుటుంబ సభ్యులు కానీ గిరిధరణ కానీ మమ్మల్ని ఏ విధంగా చూసుకున్నారన్నది మాకే తెలుసు వారి కుటుంబ సభ్యుల్లో ఉన్న వాళ్ళకంటే మమ్మల్ని బాగా చూసుకున్నారన్నది మాకు తెలుసు మేము ఒకటే కోరుకున్నాం శ్రీధరణని కానీ గిరిధరణని కానీ వారి కుటుంబ సభ్యుల మేము చేసినటువంటి తప్పుని మన్నించి మమ్మల్ని మళ్ళీ కూడా మమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని పెట్టడానికి కారణం అదే అని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని ఒక ఆలోచనతో కూడా పెట్టడం జరిగిందని కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటూ శ్రీధరన్న మళ్ళీ మమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మేమందరం కోరుకుంటూ